దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, మరి మన జీవితంలో మన బ్రతుకులో దేవుడు మరొక నూతనమైన దినాన్ని దేవుడు మనకిచ్చారు. గడిచిన రాత్రంతయు సుఖమైన నిద్రను దయచేసి ఉదయకాలం మరణ పడకల మీద నుంచి మనల్ని లేవనెత్తినటువంటి దేవాతి దేవునికి స్తుతి మహిమ ఘనత దేవునికే చెల్లునుగాక. బిడ్డలారా, దయచేసి గమనించండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఒక చక్కని మాట శ్రద్ధ కలిగి వినాలని మనవి చేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండములో చక్కని మాట దేవుడు పదహారో అధ్యాయములోని పదిహేనవ వచనంలో చక్కని మాట మాట్లాడుతూ వచ్చారు. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును అనే మాటను మనం చూస్తాం. దేవుని బిడలారా, దేవుడు మన చేతి పనిని ఆశీర్వదించాలంటే, మన చేతి పనిని దేవుడు దీవించాలి అంటే మనం ఏం చేయాలో కూడా తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, చాలామంది అంటూ ఉంటారు, దేవుడు నా చేతి పనిని ఆశీర్వదించలేదని, నా రెక్కల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించలేదని మాట్లాడుతూ వస్తారు. అయితే ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, దేవుడు ఎవరి చేతి పనిని ఆశీర్వదిస్తాడు? వచ్చే రాబడిని ఆశీర్వదించడానికి కారణాలేంటో చూస్తారా? బైబిల్లో యోబు గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనంలో ఆ వచనములో చివరి భాగంలో అంటాడు, యోబు గారి యొక్క చేతి పనిని దేవుడు దీవించుట చేత ఆ దేశములో అతడే గొప్పవాడిగా ఉండెను అని చెప్పి రాశారు. చూస్తారా? మొదటి అధ్యాయంలో పదవచనంలో చక్కని మాట, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది అని అపవాది దేవుని దగ్గర సాక్ష్యం పలికాడు. ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, వివరాలు ఎక్కువగాని షార్ట్ కట్లు కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరి చేతి పనిని ఆశీర్వదిస్తాడు? యోబు గారి యొక్క చేతి పనిని ఆశీర్వదించడానికి కారణం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా.
చెడుతనము విసర్జించుట ద్వారా, యథార్థంగా ఉండుట చేత, న్యాయ ప్రవర్తన కలిగి ఉండుట చేత, భక్తి కలిగి ఉండుట చేత దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే రెక్కల కష్టార్జితాలని ఆశీర్వదించాడు. చేతి పనిని దేవుడు దీవించుతూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం వింటున్న దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను కదా, మనము అలాగున బైబిల్ గ్రంథంలో భక్తులందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి వారు చేసే ప్రతి పనిలో కూడా ఆశీర్వదించబడ్డారు. ఇంకా చెప్పన, సామెతల గ్రంథంలో మూడో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూస్తే, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము అని మాట్లాడుతూ వచ్చాడు. దేవునికి ఏమి ఇవ్వాలంట? రాబడిలో ప్రథమ ఫలం ఇవ్వాలి. మనం ఆశీర్వదించబడాలంటే మన సంపాదన అంతటిలో కూడా భాగాన్ని, అనగా పదియవ వంతు దశమ భాగమును దేవునికి చెల్లించి మనం ఏం చేయబడాలి? కింద మాట సామెతలలో సామెతలు మూడు పదులు అంటాడు, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగులలో నుంచి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలాగే ప్రథమ ఫల ప్రథమ ఫలము దేవునికి ఇవ్వాలి, దశమ భాగమును దేవునికి ఇవ్వాలి. దేవుడు మనల్ని ఏం చేస్తాడు తెలుసా? దేవుని బిడ్డలారా, కాలక్రమేపీ అంచెలంచెలుగా యోబు భక్తుని ఆశీర్వదించినట్లుగా, అతని చేతి పనిని దీవించినట్లుగా మన చేతి పనిని, మన రెక్కల కష్టార్జితాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. దైవజనమా అంటాడు కదా, ఇదిగో పదవ వంతు చెల్లించిన పిమ్మట ఆకాశపు వాకిండ్లను విప్పి దేవుడు పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తానని మలాకీ గ్రంథం మూడో అధ్యాయంలో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. లేకపోతే మన ఆశీర్వాదం పోయి ఏం జరుగుతుందో తెలుసా? హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో రాశాడు కదా, ఇదిగో మీ జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్లే అని ప్రభు చెప్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, మరి మనం వాగ్దానాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, విని విడిచిపెట్టడం గాక అనుసరించి నడిచినట్లయితే అట్టి దీవెన మనం పొందుకుంటాం, అట్టి ఆశీర్వాదం మనం పొందుకుంటాం. ఉదయకాలపు వేళ ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, ఖచ్చితంగా ఇది చెయ్యి, దేవుని చేత విస్తారముగా దీవించబడుదుముగాక. పరమ తండ్రి స్తోత్రాలు, వందనాలు. బిడ్డలు నీ మాటలు వింటూ ఉండగా హృదయమను పలకల మీద మీరు రాసి ముద్రించి భద్రపరచండి, మహిమను పొందండి. అలాగే అయ్యా, వ్యవసాయాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. చదువుకున్న బిడ్డలను చదువులు మీరు ఫలింపచేయండి. మీరు అన్ అందరినీ అన్ని విషయాలలో కూడా దీవించి మీరు మహిమను పొందుమని యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలండి.